నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం రోజ్ సిరప్. దీన్ని ఎటువంటి ఫుడ్ కలర్స్ కలపకుండా న్యాచురల్ కలర్తో ఇలా ఈజీగా ఇంట్లోనే బయట కొనే పని లేకుండా చేసుకోవచ్చు గైస్. ఫుడ్ కలర్ కలపడం అనేది ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా, అందుకని న్యాచురల్గా నేను ఈ వీడియోను చూపించబోతున్నాను గైస్. కొత్తగా వంట చేసే వాళ్ళు కూడా దీన్ని ఈజీగా చేయొచ్చు. ఈ రోజ్ సిరప్ని ఈ సమ్మర్లో అయితే ఎక్కువగా ఉపయోగిస్తుంటారు కదా, అందుకని చూపిస్తున్నాను గైస్. ముఖ్యంగా డ్రింక్స్లలోకి, స్వీట్లలోకి, డెజర్ట్స్లలోకి, ఇలా చాలా దానిలలోకి ఈ రోజ్ సిరప్ని వాడతారు. ఇది వేసి మనం రెసిపీలు చేస్తే ఆ రెసిపీలకు ఎక్కువ టేస్టు, అలాగే మంచి స్మెల్ కూడా యాడ్ అవుతుంది. దీనికి ముందుగా మనము 15 నుంచి 20 నాటు గులాబీలు తీసుకోవాలి. హైబ్రిడ్ కాదు, ఓన్లీ దేశీవాలి గులాబీలు మాత్రమే తీసుకోవాలి. హైబ్రిడ్ అస్సలు పనికిరావు ఇవి, ఎందుకంటే స్మెల్కు స్మెల్ బాగుంటాయి, ఇవి వేయడం వల్ల టేస్ట్ కూడా వస్తుంది. కాబట్టి వీటిని మాత్రమే మనం తీసుకోవాలి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇట్లా ఫస్ట్ రెక్కలన్నీ తుంపేసుకొని ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి నీళ్ళు ఎక్కువగా పోసుకొని 2-3 సార్లు బాగా కడుక్కొని హోల్స్ ఉన్న గిన్నెలోకి వేసేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలోకి ఒక కప్పు షుగర్ తీసుకొని ఒక కప్పు నీళ్ళు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకొని, ఇప్పుడైతే స్టార్టింగ్లో కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టుకున్నా ఏం పర్లేదు. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ చక్కెర మొత్తం కరిగేంత వరకు ఒక స్పూన్ తీసుకొని కలుపుకోవాలి. తర్వాత ఒక బీట్రూట్, మనము న్యాచురల్గా చేస్తున్నాం కదా, న్యాచురల్ కలర్ రావడానికి దానికి ఒక బీట్రూట్ తీసుకొని దానిపైన ఉన్న తోలు తీసేసుకొని ఇట్లా రౌండ్గా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. 3 పీసెస్ నేను తీసుకున్నాను గైస్. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి గైస్, మనకి ఇంకా చక్కెర కూడా కరగలేదు. ఈ చక్కెర అంతా కరిగిపోవాలి. ఒక కప్పు చక్కెరకి ఒక కప్పు నీళ్ళు. ఇలా చక్కెర మొత్తం కరిగిపోయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నామే బీట్రూట్, ఆ బీట్రూట్ ముక్కలు వేసుకోవాలి. ఈ బీట్రూట్ ముక్కలు వేసేసుకొని బీట్రూటు మెత్తబడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్నంతా బాగా ఉడకనివ్వాలి. చూడండి గైస్, మనం బీట్రూట్ వేస్తూనే ఎంత కలర్ వచ్చేసిందో. మనకు ఫుడ్ కలర్తో పనే లేదు. ఫుడ్ కలర్ వేసినంత కంటే ఇంకా ఎక్కువగానే కలర్ వచ్చింది. ఇలా బీట్రూట్ మొత్తం బాగా మెత్తగా అయ్యేంత వరకు దీన్ని లో ఫ్లేమ్లోనే ఉడకబెట్టేసుకోవాలి.
ఇలా బీట్రూట్ మొత్తము మెత్తబడేంత వరకు, ఇట్లా బుడగలు బుడగలు వచ్చేంత వరకు మనము ఉడకబెట్టేసుకోవాలి. కొత్తగా చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను గైస్. బుడగలు బుడగలుగా అది ఉడికేటప్పుడు దీంట్లోకి మనం ముందు కడిగి పెట్టుకున్న గులాబీ రేకులన్నిటినీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని మీరు గిన నైట్ గిన చేసుకుంటుంటే గిన ఓవర్ నైట్ అంతా అట్లనే వదిలేసేయండి. ఉదయం పూట చేసుకుంటుంటే గిన ఒక 2-3 గంటలు అలానే ఉంచండి. ఎందుకంటే దాని స్మెల్ అంతా దీనికి పట్టుకుంటుంది ఈ చక్కెర పాకానికి. ఇలా రాత్రంతా వదిలేసిన తర్వాత ఒక గిన్నెలోకి ఇలా మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ పెట్టేసుకొని అంతే గైస్, మన రోజ్ సిరప్ రెడీ గైస్. బయట కొనే పని లేదు, కలర్ వాడే పని లేదు, మనకి ఆరోగ్యం సేఫ్గా ఉంటుంది. ఇలా సింపుల్గా చేసేసుకొని ఇంట్లో పని కూడా తక్కువే మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్. బాయ్.